ఎదుటి వారి లోపాలు గురించి చెప్పడం ప్రతి ఒక్కరికి అలవాటు. అక్కడికి వాడేదో గొప్పవాడైనట్టు, మంచివాడైనట్టు, తనలో ఏమీ లోపం లేనట్టు చెప్తూ ఉంటాడు. మరి నీలో లోపం ఉన్నప్పుడు, లోపాలు ఉన్నప్పుడు ఎదుటి వారి లోపాలు ప్రస్తావించకూడదు, చెప్పకూడదు. ఎంచేతంటే పెద్దలు చెప్తారు, నువ్వు ఎదుటివాడి వైపు ఒక ఏలు చూపిస్తున్నావు అంటే మూడు వేళ్ళు నీ వైపు చూపిస్తున్నట్లు లెక్క. అది వాళ్ళు ఒక తప్పు నువ్వు వెతుకుతున్నావు అంటే నీలో మూడు తప్పులు ఉన్నాయని లెక్క. నువ్వు మూడు తప్పులు పెట్టుకుని ఎదుటివాడు ఒక తప్పు చెప్పి వాడు ఆ తప్పు చేస్తున్నాడు అంటావు. అందుకే పత్రి గారు ఎవరిని విమర్శించద్దు, ఎవరిని తప్పు పట్టవద్దు అంటారు. నువ్వు వీలైనంత మటుకు నీ తప్పులు సరి చేసుకోవడానికి ప్రయత్నించు. అది వివేకవంతుడి యొక్క లక్షణం. తన తప్పుల గురించి తెలుసుకోకుండా, ఆలోచించకుండా ఎంతసేపు ఎదుటివాడి లోపాలు, ఎదుటివాడి తప్పులు మీదే దృష్టి పెడితే వాడు మూర్ఖుడే. ఆ లక్షణం ఉన్నట్లయితే ఖచ్చితంగా జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి.